కళ 12 అయిపోయిందా? 4 మిస్ కాల్సా? హలో,
క్లయింట్ని కలవాలి, ఏం చేస్తున్నావు? కడుపు కన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? నీ అబ్బా, అసలు మనిషివేరా నువ్వు?
I slept up రా.
Oh good job, keep it up. ఇంకో 10 minutesలో వస్తే రా, లేదంటే చచ్చిపోరా, చచ్చిపో.
సరే 10 minutesలో రెడీ అవుతా. గ్లాస్ కూడా క్లీన్ చేయవా?
బకెట్ నీళ్ళు గుడ్డతనా ఫుల్ కార్ కడుక్కొని 2 hours తర్వాత వెళ్ళొచ్చు. ఎంత కష్టపడితే మనకు అపాయింట్మెంట్ వచ్చింది. అయినా ఈ మధ్య నీకు బిజినెస్ మీద ఇంట్రెస్టే లేదురా.
నువ్వు ఉన్నావు కదరా అన్నీ మేనేజ్ చేయడానికి, నాకెందుకు టెన్షన్?
లక్కీలీ క్లయింట్కి ఏదో పని ఉండి 3 o'clock రమ్మన్నాడు, లేదంటే నా.
Good.
What are you up to?
కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నా.
ఏమైంది బావా?
నథింగ్.
చెప్పు బే.
I think I'm in love.
ఎవరితో బావా? ఏయ్, కొంప తీసి తనతోనా?
ఎస్. ఆపు.
అయినా దయ్యంతో ప్రేమేంట్రా, పిచ్చా నీకు? ఏమైంది?
ఏయ్, చాలా కంట్రోల్ చేసుకున్నాను రా. ఆత్మను తెలియకుండానే ప్రేమించేశాను. ఆ ప్రేమ తన ఆత్మను తెలిసినా పోవట్లేదు. ఏం చేయనురా?
కంగ్రాచులేషన్స్ బావా, what a love story, first time in history.
నీకు జోక్గా ఉంది కదా?
No no, not at all. ఓ పని చెయ్యి, నేను వెళ్ళి మన పెద్దోళ్ళతో మాట్లాడతాను, నువ్వు వెళ్ళి వాళ్ళ పెద్దోళ్ళతో మాట్లాడు. నీ పెళ్లి చేసే బాధ్యత నాది, ఓకే? ఓసారి ఇమాజిన్ చేసుకోరా నీ పెళ్లి ఏ రేంజ్లో ఉంటుందో. సరే,
ఒకసారి బండి ఆపరా.
ఎందుకురా?
ఆపరా.
ఎందుకురా?
ఆపుబే.
ఏంట్రా పిచ్చా నీకు? రేయ్
బయటికి రా.
సారీరా, అస్సలు వినవా?
రా.
సారీరా. రేయ్ ఏం చేస్తున్నావురా? ఛ! నీ అబ్బా ఆపరా, ఇంటికి రా, పెద్దంతో చెప్పి నీ పెళ్లి చేయిస్తా. వస్తావు కదా, ఎక్కడికి వెళ్తావు? పెద్దమ్మ వాడు నన్ను రోడ్లో వదిలేశాడు పెద్దమ్మ.
వాడు రానీరా, వాడి పని చెప్తాను.
పెద్దమ్మ వస్తున్నాడు.
ఆగక్కడ. ఏం పనులు రావి?
అమ్మా సీరియస్ ఏం కాదే.
పెద్దమ్మ it's very serious. ఇప్పుడు నుంచి నీకు పెళ్ళి.
ఏరా మనిషివేనా? ఆ ఆలోచనలేంటి, ఆ పాడు పనులేంటి?
అమ్మా నేనేం చేశానే, నువ్వు వాడి మాటలు వినకు.
వాడు నా దగ్గర ఏమీ దాయడు, పాపం వాడు. అన్నీ నిజాలే చెప్తాడు వాడు.
చచ్చవరు నా చేతిలో.
ఏంట్రా ఏంట్రా ఆ పాడు పనులేంటి?
అమ్మా.
అలా కారులోంచి రోడ్డు మీదకి తోసేయచ్చా? తప్పు కదా.
అడుగు పెద్దమ్మ, గట్టిగా అడుగు.
మనం తప్ప వాడికి ఇంకెవరున్నారా?
ఓ ఆ విషయమా? సారీ సారీరా.
ఈ ఓవెన్ ఒకటి 10 సార్లు కుయ్యో కుయ్యో అని అరుస్తుంది. ఉండవే, వస్తున్నాను.
రేయ్
రే ఇద్దరు భోజనానికి రండి.
పెద్దమ్మ వస్తున్నా.
వస్తున్నానమ్మా.
ఇంకా మీ ఇద్దరికీ పెళ్లి చేస్తే నా బాధ్యత తీరిపోతుంది.
ఏంటి చెప్పేనా?
ప్లీజ్ రా, వద్దు. అమ్మా ఫస్ట్ వీడికి చూడమ్మా. రోడ్డు మీద కనిపించిన ప్రతి అమ్మాయి వెనుక కుక్కలా వెంటబడుతున్నాడు.
పెద్దమ్మ నేను బయట చాలా డీసెంట్ పెద్దమ్మ, అమ్మాయిలే నా వెంట పడుతుంటారు. వీడికి అసూయ, అందుకే అలా చెప్తున్నాడు. పెద్దమ్మ వీడేదో ఆత్మను సెలెక్ట్ చేసుకున్నాడంట పెద్దమ్మ.
ఆత్మ?
అమ్మా పేరమ్మా, ఆత్మ అని అమ్మాయి పేరు.
అవునా?
వాడు జోక్ చేస్తున్నాడు.
నేనెళ్ళి మాట్లాడినా?
వద్దు పెద్దమ్మ, అక్కడికి వెళ్ళడానికి ఇంకా చాలా టైం ఉంది, అప్పుడే వద్దు.
ఏరా?